పెదబాల శిక్షకు స్వాగతం.
సింహరాశి వారికి hemalamba nama samvatsara మాస ఫలితాలు. సింహం మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం. ఏప్రిల్. ఈ సింహరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని విధాలుగా అనుకూల సమయం. శారీరక మానసిక బలం కలుగును. అశుభవార్త వింటారు. అధికారుల వలన చికాకులు ఎదురవుతాయి. మీకంటే తక్కువ స్థాయి వారితో మాటలు పడతారు. తలపెట్టిన ప్రతి కార్యంలో ఆటంకాలు ఎదురవుతాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు, స్నేహము ఏర్పడును. ప్రయాణాలకు ఆటంకాలు ఎదురవుతాయి. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపిస్తుంది. మనస్థిమితం లేకపోవుట, సుఖసౌఖ్యాలు లేకపోవుట. మే. ఈ సింహరాశి వారికి మే నెలలో అన్ని విధాలా జయం కలుగుతుంది. కుటుంబంలో అభివృద్ధి ఏర్పడుతుంది. కష్టం మీద ప్రభుత్వ పనులు నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభనష్టాలు సమానంగా ఉండును. శరీరంలో తేజస్సు పెరుగుతుంది. ఏదో రకంగా డబ్బు చేతికందుతుంది. ధనలాభం కలుగును. తండ్రికి చిన్నపాటి అనారోగ్యం కలుగును. గృహ నిర్మాణాది కార్యక్రమములకు ఆటంకాలు ఎదురై నెమ్మదిగా పనులు పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు అధికారులతో చికాకులు వస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వారితో సంతోషంగా గడుపుతారు. జూన్. ఈ సింహరాశి వారికి జూన్ నెలలో తలపెట్టిన ప్రతి కార్యంలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతి కలుగుతుంది. సుఖసౌఖ్యాలు పొందుతారు. ఉద్యోగ ప్రాప్తి కలుగును. అధికారుల వలన ఉపకారం కలుగును. సంగీత సాహిత్య కళలయందు ఆసక్తి కలుగుతుంది. ప్రయాణ లాభం. శత్రువులు మిత్రులవుతారు. పెండింగు వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. వృత్తి వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. దైవానుగ్రహం పొందుతారు. కుటుంబ సౌఖ్యం పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉండును. జూలై.
ఈ సింహరాశి వారికి జూలై నెలలో సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు సఫలం అవుతాయి. సంతాన ప్రాప్తి కలుగును. ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిని విజయవంతం చేసుకుంటారు. అధికారుల వలన పలుకుబడి పెరుగుతుంది. నూతన వస్తువులను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగును. గృహ జీవితానందం పొందుతారు. ఎంత సొమ్ము సంపాదించినా చేతిలో నిలబడకపోవుట, వేళకు తిండి తినలేకపోవుట, ధనవ్యయం కలుగును. వైద్యం కొరకు ధనము ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆకస్మిక దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఆగస్టు. ఈ సింహరాశి వారికి ఆగస్టు నెలలో భాగ్యస్థానమందు శని సంచారము వ్యతిరేక ఫలితాలను కల్పించును. బంధుమిత్రులతో కలహాలు వస్తాయి. మనస్థిమితం ఉండదు. శత్రుబాధలు అధికమగును. కళ్ళకి, శిరస్సుకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. స్థాన చలనాలు కలుగును. దుష్ట సహవాసం చేస్తారు. చెడు వ్యసనాలకు లోనవుతారు. తరచూ ఇంటా బయట కలహాలు వస్తాయి. క్రయ విక్రయాలలో లాభం పొందుతారు. అనవసర ధనవ్యయం కలుగును. నూతన వ్యక్తులతో, గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. సెప్టెంబర్. ఈ సింహరాశి వారికి సెప్టెంబర్ నెలలో తలపెట్టిన ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. భార్య బిడ్డలకు కష్టాలు వస్తాయి. కొన్ని సందర్భాలలో అల్ప సుఖ సంతోషాలు ఏర్పడతాయి. వృధా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వ్యవసాయదారులకు లాభం చేకూరుతుంది. బంధుమిత్రులతో విరోధాలు వస్తాయి. మనస్సుకు స్థిమితం ఉండదు. దైవ కార్యక్రమాలలో పాల్గొనుట, ఉపన్యాసాలు వినుటయందు ఆసక్తి కలుగును. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అక్టోబర్. ఈ సింహరాశి వారికి అక్టోబర్ నెలలో నూతన వ్యక్తులతోనూ గొప్పవారితోనూ పరిచయాలు ఏర్పడతాయి. అన్ని రంగాల వారికి అన్నింటా విజయం చేకూరును. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలలో లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి మన్ననలు పొందుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. సంగీత, సాహిత్య కళలయందు ఆసక్తి పెరుగును. ధర్మ విజ్ఞత వంటి స్వల్ప అనుకూల ఫలితాలుండును. ఆదాయం మెరుగ్గా ఉండును.
నవంబర్. ఈ సింహరాశి వారికి నవంబర్ నెలలో స్వల్ప దోష ఫలితం కలుగును. వృత్తి నష్టం జరుగును. మనశ్శాంతి లేకపోవుట, దుఃఖము కలుగును. తలచిన కార్యాలలో విజయం లభిస్తుంది. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగుతుంది. భార్యాపిల్లల వలన సుఖ సౌఖ్యాలు లభించును. వ్యాపార వ్యవహారాల యందు ధనలాభం కలుగును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అధికార అనుగ్రహం, లోన్ శాంక్షన్లు అవుతాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు నెరవేరుతాయి. బంధుమిత్రులను కలుసుకుని విందు వినోదాలలో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు అధికారుల మన్ననలు పొందుతారు. ధనలాభం కలుగును. మనస్సుకు ఉత్సాహం, ఆనందం. ఎక్కువసార్లు ప్రయాణాలు చేస్తారు. డిసెంబర్. ఈ సింహరాశి వారికి డిసెంబర్ నెలలో తలపెట్టిన కార్యాలలో విఘ్నాలు ఎదురవుతాయి. ఉద్యోగస్తులకు శ్రమ అధికం. ఆదాయ నష్టం కలుగును. అధికారుల వలన చికాకులు ఎదురవుతాయి. కుటుంబంలో కలహాలు వస్తాయి. బంధుమిత్రులతో చిన్నపాటి తగాదాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. స్థిరాస్తుల విషయంలో తగాదాలు వస్తాయి. మనస్సుకు ప్రశాంతత ఉండదు. బంధువర్గాలలో ఆధిక్యత లభించును. సంఘంలో గౌరవం, పలుకుబడి పెరుగును. ప్రయాణాలు చేసేటప్పుడు మార్గమధ్యంలో ఆటంకాలు ఎదురవుతాయి. జనవరి. ఈ సింహరాశి వారికి జనవరి నెలలో అన్ని రంగాల వారికి అన్నింటా విజయం కలుగును. భార్యాపుత్ర సౌఖ్యం లభించును. నూతన వ్యాపారాలను అభివృద్ధి చేస్తారు. నూతన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. బంధువుల సలహాలు ఉపకారం చేస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. ఆదాయం మెరుగ్గా ఉండును. బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొని సంతోషంగా గడుపుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఆదాయం మెరుగ్గా ఉండును. ఫిబ్రవరి. ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి నెలలో సంతాన అభివృద్ధి కలుగును. తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. బంధుమిత్రులలో సఖ్యత లభించును. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. వృత్తి వ్యాపారాలలో ధనలాభం కలుగును. ఆదాయం మెరుగ్గా ఉండును. విదేశీ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. విదేశాలలో వ్యాపార లాభం కలుగును. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవం పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగును. క్రయ విక్రయాల యందు ధనలాభం పొందుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవానుగ్రహం లభిస్తుంది.
మార్చి. ఈ సింహరాశి వారికి మార్చి నెలలో చేపట్టిన పనులలో స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. రుణభయం కలుగును. ధనధాన్య నాశనం జరుగును. ఉద్యోగస్తులకు అధికారుల ప్రశంసలు పొందుతారు. అనవసర ధనవ్యయం కలుగును. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. దైవ కార్యక్రమాలలో పాల్గొనుట, సంగీత సాహిత్య కళల యందు ఆసక్తి పెరుగును. తీర్థయాత్రలు చేస్తారు.
మరింత సమాచారం కోసం మా peddabala siksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.